అంబటి శివప్రసాద్ గారండి. ఈయన కల్చర్, మన భారతదేశం యొక్క సంస్కృతికి సంబంధించిన ప్రచారము సాధకులు. అలాగే మన దేశవాళీ ఎద్దుగానుగతో తీసిన నూనెని ప్రచారం చేస్తున్నారు. అలాగే రాజీవ్ దీక్షిత్ గారిని కూడా ఫాలో అవుతూ ఉంటారు బాగా. ఈయన వాతావరణం గురించి ముందు ముఖ్యంగా రైతుల్ని వాళ్ళు ఆ సమస్యలను ఎదుర్కోవటానికి ఈయన చెప్పే విషయాలు ఒక 5 నిమిషాలండి, కొంచెం వినాలి దయచేసి మీరంతా.
ధన్యవాదాలు సార్. నా పేరు అంబటి శివప్రసాద్. గురుభ్యో నమః. మా గురుగారు విజయరామ్ గారే. ఆ మాట ఎందుకు అంటున్నానంటే, అంత నాకు 2016లోని ఈ స్వర్గీయ రాజీవ్ దీక్షిత్ గారి జయంతి వర్ధన సందర్భంగా హైదరాబాద్ మారుతి గార్డెన్స్లో సదస్సు జరుగుతుంది. ఆ సదస్సుకి నన్ను పిలిచారండి. పిలిచినప్పుడు నాకు అప్పటికి ఏం ప్రకృతి వ్యవసాయం గురించి ఏం తెలియదు పెద్దగా. నేను మామూలుగా అందరిలాగా వెళ్ళాను. కానీ ఆ రోజు ఆ సదస్సులోనే చాలామంది పంచగవిత ఆరోగ్యంతో చేసేటువంటి రైతులు వచ్చారు, డాక్టర్లు వచ్చారు. ఆ సదస్సులోని విజయరామ్ గారు మాట్లాడారు, చాలామంది మాట్లాడారు. నాకు ఒక అవకాశం ఇచ్చారు. నాకు అప్పటి వరకు ప్రకృతి వ్యవసాయం గురించి తెలియనప్పుడు నాకు ఏదో మైక్ ఇచ్చారనేసి కొంత మాట్లాడాక WDC అని వేస్ట్ డీకంపోజర్ గురించి కొంత మాట్లాడడం మొదలెట్టా. వెంటనే విజయరామ్ గారు నా దగ్గర మైక్ తీసుకున్నారు. అప్పటి వరకు కూడా విజయరామ్ గారి గురించి పూర్తిగా నాకు తెలియదు. తీసుకుని, ఆ అబ్బాయి వెళ్ళి కూర్చోరు అబ్బాయి, నువ్వు ఎక్కువ మాట్లాడక ఇంకా అని చెప్పారు. ఏదో బాగా పెద్ద ఆయన కదా అనేసి నాకు తెలియదు. తర్వాత భోజనాలు చేసినప్పుడు తండ్రి తిడతాడు, తర్వాత కొద్దిగా వాదారుస్తాడు. ఆయన తండ్రి కాబట్టి ఆ విధంగా నన్ను మందలించారు. చెప్పారు ఏంటంటే, ఒరే అబ్బాయి మీకు తెలీదు, మన నుంచి గోవుని దూరం చేయడానికి ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి, చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో ఇదొకటిరా, దీని గురించి మనం ఎప్పుడు చెప్పకూడదురా ఎక్కడైనా అన్నారు. అప్పుడు నాకు అర్థం కాలేదు. ఇంటికి వెళ్ళి ఏంటి గురుగారు లాగా అన్నారు, ఆ గోవుని మన నుంచి దూరం చేయడం ఏంటి, అలాంటిది గోవుని దీనివల్ల ఎలా దూరం అవుతాం తెలిసింది కాదు. తర్వాత తర్వాత ఏమైందంటే వారి యొక్క వీడియోస్, వారితోటి బయట యూట్యూబ్లో వచ్చిన వీడియోస్ అన్నీ మెల్లగా ఈ ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన తరిచి తరిచి ఆలోచించినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, తరతరాలుగా మన నుంచి గోవుని దూరం చేయడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగమే చాలా చాలా ఈ కంపెనీలు ఇలాంటి అన్నింటినీ కూడా ప్రమోట్ చేస్తున్నాయి అన్నమాట. ఆ విధమైన ప్రయత్నంలో నాకు రైతులతో సంబంధాలు పెరిగినాయి. చాలామంది రైతులతో కలిసి ప్రయాణం చేయడం జరిగింది. అప్పుడు నాకు వచ్చినట్టు రైతులకి ప్రకృతి వ్యవసాయం అంటే చాలా నాకన్నా బాగా తెలిసిన రైతులు ఉన్నారు. నాకైతే కొంత ఈ వాతావరణం మీద నాకు కొంత ఇంట్రెస్ట్ మొదటి నుంచి. వాతావరణం మీద కొంత నేను స్టడీ చేయడం అవి జరిగేవి. దాని మీద ఏంటంటే వాతావరణం కొంత రైతులకి చెప్పడము, వాళ్ళకి సకాలంలో వర్షాలకి ఏ విధంగా వస్తున్నాయి, మీరు ఏ విధంగా వారి పంటలను కాపాడుకోవాలి, ఏ టైంలో హార్వెస్టింగ్ చేయాలి, ఏ టైంలో హార్వెస్టింగ్ చేయొద్దని సూచనలు సలహాలు మెల్లగా మొదలెడితే అవి తర్వాత తర్వాత చాలా గ్రూపుల్లో కూడా నన్ను జాయిన్ చేయడం జరిగింది అనమాట. అప్పుడు నేను ఒక విషయం గమనించాను. కానీ భారతదేశం ఏంటంటే పుణ్యభూమి అంటారు. పుణ్యభూమి అంటే ఇక్కడ ఎంతమంది మహాత్ములు పుట్టారు, మన రాజీవ్ దీక్షిత్ గారు లాంటి వారు, పాలిగర్ గారు లాంటి వారు, విజయరంగ సత్సంగాలన్నీ జరుగుతున్నాయి. నిజంగా పుణ్యభూమి. తర్వాత తర్వాత నేను కొంత ఆలోచించినప్పుడు ఇది పుణ్యభూమి సహజసిద్ధంగా మన దేవతలు దేవుడు సృష్టించినటువంటి స్వర్గభూమి అని నాకు అర్థమైంది. ఏ విధంగా అర్థమైందంటే, ఇప్పుడు మనకి నైరుతి ఋతుపవనాల కాలం ఏంటి? మనకి జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్, ఇవి నైరుతి ఋతుపవనాల కాలం. ఈశాన్య ఋతుపవనాల కాలం అక్టోబర్, సెప్టెంబర్, నవంబర్, ఇది ఈశాన్య ఋతుపవనాల కాలం. ఇప్పుడు నైరుతి ఋతుపవనాలు మనకి జూను మృగశిర కార్తె తర్వాత మనకి కేరళానికి తాకుతాయి, నైరుతి దిశలో తాగుతాయి కాబట్టి వాటిని నైరుతి ఋతుపవనాలు అంటారు. అత్యంత వేగంగా నైరుతి ఋతుపవనాలు ఒకేసారి మన పడమర తీరం ఏంటంటే మన భారతదేశం యొక్క పడమర తీరం వైపుకు ప్రయాణం చేస్తాయన్నమాట. ఈ విధంగా వచ్చేటప్పుడు ఏంటంటే అవి రెండు దిశలుగా విడిపోతాయి. ఒకటి ఏంటంటే అరేబియన్ బ్రాంచ్లోంచి విడిపోయేటువంటి నైరుతి ఋతుపవనాలు కొన్ని ఏమో బే ఆఫ్ బెంగాల్ అంటే బంగాళాఖాతం నుంచి విడిపోయేటువంటి ఋతుపవనాలు కొన్ని. ఇక్కడ నాకు అర్థమైందంటే మన భౌగోళిక నైసర్గిక స్వరూపం ఏదైతే ఉందో అది దేవుడు నిజంగా సృష్టించాడా, కావాలని ఇలా తయారు చేశాడా భారతదేశాన్ని కావాలని ఇంత ప్రత్యేక విధంగా దాన్ని నైసర్గిక స్వరూపాన్ని తీర్చిదిద్దాడా అనిపించింది. అది ఎలాగంటే ఈ నైరుతి ఋతుపవనాలు వచ్చేటువంటి స్పీడ్ని అడ్డుకట్ట వేయడానికి వెస్ట్రన్ ఘాట్స్ ఉంటాయి పశ్చిమ కనుమల్లో. వెస్ట్రన్ ఘాట్స్ ఏంటంటే 2000 అడుగులు ఎత్తు ఉంటాయి, పశ్చిమ కనుమలు అంటారు. అవి ఏంటంటే ఇంచుమించు మహారాష్ట్ర నుంచి మీ కేరళ నీలగిరి కొండల దాకా కంటిన్యూగా ఉంటాయి. ఎందుకు అక్కడ అంత ఎత్తుగా కొండలు ఎట్టాడు అని ఆలోచించేప్పటికి ఈ నైరుతి ఋతుపవనాలు చాలా స్టీమ్గా జస్ట్ స్టీమ్స్ వేగంతో వచ్చి గుద్దుకుంటాయి. ఇలా గుద్దుకున్న వేగానికి అడ్డుగా పెట్టడం వల్ల ఏమైందంటే మనకి ఆ వచ్చినటువంటి నైరుతి ఋతుపవనాలు వెస్ట్రన్ ఘాట్స్ని ఎప్పుడైతే ఢీ కొట్టడం జరిగిందో అక్కడి నుంచి మనకి మంచి వర్షపాతం ఆ ఘాట్స్లో పశ్చిమ కనుమలో మంచి వర్షపాతం పడటం వల్ల మన గోదావరి, కృష్ణ, కావేరి, పెన్న, తుంగభద్ర ఈ నదులన్నీ కూడా ఆ పర్వత శ్రేణుల నుంచి పారుతూ పశ్చిమ నుంచి తూర్పు వైపుకి అంటే బంగాళాఖాతం వైపు ప్రవహించడం వల్ల ఈ ద్వీపకల్పంలో కింద ఉన్నటువంటి దక్షిణ భాగం సమతౌలంగా నదులన్నీ కూడా ఏర్పడ్డాయి. ఈ విధంగా ఏర్పడడానికి అక్కడ కావాలని గాడ్స్ దేవుడు సృష్టించినట్టు జరిగింది. గాడ్స్ అక్కడ లేకపోతే కనుక, పశ్చిమ కనుమలు లేకపోతే కనుక మనకి ఇన్ని నదులు అక్కడ నుంచి మనకి తూర్పు వైపు ప్రవహించడానికి అవకాశం ఉండకపోను. అదే తర్వాత ఈ వెస్ట్రన్ ఘాట్స్ని దాటి ఎదరికి వెళ్తే మీకు నర్మదా, తపతి నదుల దగ్గర మీ మహారాష్ట్రలో కొంత ప్లేసు ఖాళీగా ఉంటుంది. ఈ వెస్ట్రన్ ఘాట్స్ని గుద్దుకుని కొన్ని పవనాలు ఇలా భారతదేశంలో కర్ణాటక మీదుగా లోపల రావడం జరుగుద్ది. కొన్ని పవనాలు ఈ వెస్ట్రన్ ఘాట్స్ని దాటి బొంబాయి ప్లేస్లో నర్మదా తపతి నదుల మీదుగా ఆ ప్లేస్లోంచి అది లోపలికి వింధ్యా సాత్పుర పర్వతాల వైపు ప్రయాణం చేస్తుంది. వింధ్యా సాత్పుర పర్వతాల వైపుకి ప్రయాణం చేసినప్పుడు అక్కడ ఢీకొని అమర్కంటక్ దగ్గర నుంచి ఎక్కువగా వర్షపాతం కురియడం వల్ల మనకి నర్మది, తపతి, మహానది ఇలాంటి నదులు, ఉపనదులు అన్నీ అక్కడ పుట్టినాయి. ఆ విధంగా మనకి మధ్య భారతదేశం అంతా కూడా మంచి సస్యశ్యామలం అయింది. తర్వాత ఇదే నైరుతి ఋతుపవనాలు ఇంకో వైపు ఆరావళి పర్వతాల మీదుగా ప్రయాణం చేయడం వల్ల ఆరావళి పర్వతాల మీదుగా ప్రయాణం చేస్తూ అక్కడ ఆరావళి పర్వతాలు ఏమవుతాయంటే ఋతుపవనాలు వెళ్ళేటువంటి దారి ఏదైతే ఉందో దానికి సమాంతరంగా ఉంటాయి ఆరావళి పర్వతాలు. కాబట్టి అక్కడ వర్షాలు పడవు. ఎన్నో వేల సంవత్సరాల నుంచి అక్కడ వర్షాలు పడకపోవడం వల్ల ఆ ప్లేస్లో దారి ఎడారి అనేటువంటిది ఏర్పడడం జరిగింది. అంటే ఏంటి మనకి అర్థం, ఎప్పుడైనా సరే ఋతుపవనాలు ప్రయాణం చే దారిలో మనకి పెద్ద పెద్ద పర్వత శ్రేణులు ఉన్నట్లయితే అది మనకి వాతావరణంలో ఉన్నటువంటి తేమనంతా అడ్డుకోవడం వల్ల అక్కడ వర్షపాతం బాగా పెరిగి అక్కడి నుంచి నదులు పడుతున్నాయి. అలా వింధ్యా సాత్పుర పర్వతాల శ్రేణులకి అడ్డుకోవడం వల్ల మనకి తపతి, నర్మదా, మహానది ఇలాంటి నదులు పుట్టడం, అవి తూర్పు నుంచి పడమరకు వెళ్ళేవి. ఆ విధంగా అక్కడ సస్యశ్యామలమైంది. మూడో విధంగా ఇది చూస్తే ఈ ఆరావళి పర్వతాలు దాటుకుని వెళ్ళినటువంటి నైరుతి ఋతుపవనాలు శివాలిక్ శ్రేణుల దగ్గర అడ్డుకుపడడంతో ఉత్తర భారతం అంతా కూడా సస్యశ్యామలంగా అయ్యి అక్కడ కూడా గంగా, యమున, సరస్వతి లేకపోతే రావి, సట్లేజ్ నదులు మంచిగా ప్రవహించడం మొదలెట్టినాయి. ఒకవైపు నుంచి వెళ్ళేటువంటి అరేబియా మహాసముద్రం వైపుగా వెళ్ళినటువంటి రైతు నైరుతి ఋతుపవనాలు ఈ విధంగా ప్రయాణం చేస్తే మనకి తూర్పు భాగం బంగాళాఖాతం నుంచి వెళ్ళే నైరుతి ఋతుపవనాలు మనకి ఎక్కడ కట్టవని తిన్నంగా సుందర్బన్ అనేసి మన పశ్చిమ బెంగాల్ ఉంటాయి సుందర్బన్ అడవులు, అక్కడి నుంచి లోపలికి మేఘాలయ, అస్సాంకి ఇలా టర్న్ అవుతాయి, మళ్ళీ బయటికి వెళ్ళిపో. చూసారా అద్భుతం, మన వైపే టర్న్ అవుతాయి భారతదేశం వైపుకే. అంటే దేవుడు ఎందుకంటే భారతదేశాన్ని ఇంత అందంగా సృష్టించాడు, ఇన్ని రకాలుగా రూపకల్పన చేశాడు అన్నది నాకు అర్థమవుతుంది. ఈ మేఘాలయ, అస్సాం నుంచి ఇలాగ లోపలికి తిరిగినటువంటి నైరుతి ఋతుపవనాలు అక్కడ విపరీతమైనటువంటి వర్షపాతాన్ని సృష్టిస్తాయి. చిరపుంజిలో భారతదేశంలో ఎక్కువగా వర్షం పడేటువంటి ఏరియా ఏదైనా ఎవరిని అడిగితే చిన్న కుర్రాడు కూడా చెప్తాడు చిరపుంజి అని. అక్కడి నుంచి ఆ ఋతుపవనాలు కంటిన్యూస్గా మనం శివాలిక్ పర్వత శ్రేణుల వైపుగా అలా ప్రయాణిస్తూ ముందు నైరుతి ఋతుపవనాలు ఇటుపక్క నుంచి వెస్ట్ బెంగాల్, అరేబియన్ పశ్చిమ భాగం నుంచి వచ్చిన ఋతుపవనాలు, తూర్పు నుంచి వచ్చిన ఋతుపవనాలు రెండు మళ్ళీ పంజాబ్ దగ్గర కలుస్తాయండి. ఈ పంజాబ్ దగ్గర కలిసినటువంటి ఋతుపవనాలు మళ్ళీ పైన కలుసుకుని మళ్ళీ కింద భాగానికి అంటే బీహారు, ఢిల్లీ, అలాగే ఈ మధ్యప్రదేశ్ మళ్ళీ కిందకు వస్తాయండి. ఈ విధంగా నైరుతి ఋతుపవనాలు మొత్తం భారతదేశాన్ని సస్యశ్యామలం అవుతాయి. ఇది ఒక సబ్జెక్ట్ అండి. ఇప్పుడు నైరుతి ఋతుపవనాల సీజన్ వెళ్ళిపోయాక మనకు వచ్చేది ఏంటంటే సెప్టెంబర్లో ఈశాన్య ఋతుపవనాలు. ఇక చాలా జాగ్రత్తగానండి, మనకి భారతదేశాన్ని దేవుడు ఎందుకు సృష్టించాడు, ఎందుకు ఇన్ని రకాలుగా మనల్ని కాపాడడానికి ఎన్ని విధాలుగా అతను ప్రయత్నం చేస్తున్నాడో, ఎక్కడెక్కడ ఎలాగటి అడ్డుగోడలు ఎట్టాలి, ఎక్కడెక్కడి నుంచి ఏ విధంగా మనకి వర్షపాతాన్ని ఇవ్వాలి, ఎక్కడ ఏ విధంగా ఈ భౌగోళిక స్వరూపాన్ని ఏ విధంగా తయారు చేశారన్నది ఆలోచిస్తే ఈశాన్య ఋతుపవనాలు మనకి ఎప్పుడు వస్తాయంటే సెప్టెంబర్లో వస్తాయి. ఎక్కడి నుంచి వస్తాయండి? రష్యాలోని ఉత్తర సైబీరియా వరకు మంచు ఎడారి నుంచి వస్తాయి. బైకల్ అండ్ సరస్సు, బైకల్ సరస్సు నుంచి మనకి ఈశాన్య ఋతుపవనాలు వచ్చేటప్పుడు -52 డిగ్రీ సెల్సియస్తో వస్తాయండి. అత్యంత శీతలం అనమాట అండి. అంటే నీరు గ్లాసులో నీళ్ళలాగా ఆకాశంలో అలా ఎగరేస్తే కిందకి నీరు పడదు, మంచిగా పడుతుంది. అలాంటి అంత చల్లటి గాలులు తిన్నంగా ఎలా వస్తాయండి? మన వైపుగా వస్తాయి. మన వైపుకి వచ్చి భారతదేశం తాకాలనేది కంగారులు వస్తాయండి. భారతదేశాన్ని అదే చల్లగాలు తాకినట్లయితే మన గంగా, యమున, రావి, సట్లేజ్ నదులన్నీ కూడా మంచుతో గడ్డగడ్డేస్తాయి. అక్కడ ఏ పంటలో పండవండి. -30, -40 ఉండేటువంటి ఈ శీతల పవనాలకి భారతదేశం, ఉత్తర భారతదేశం అంతా మంచుతో కప్పబడిపోయి అక్కడ పురుగు ఉండదండి, మన పశు సంపద ఉండదు, మనుషులు ఉండరండి. అలాగే అయిపోతుందండి భారతదేశం. దాన్ని అడ్డుకోవడానికి అక్కడ దేవుడు ఏం చేశాడంటే గ్రేటర్ హిమాలయస్ అవతల పక్క పెట్టాడు, శివాలిక్ పర్వతాలు ఇతర పక్కన పెట్టాడు. ఆ గ్రేటర్ హిమాలయస్ వైపు హిమాలయస్కి ఆ మంచు యొక్క శీతల పవనాలు తగులుకోవడం వల్ల అక్కడ విపరీతమైనటువంటి మంచు పడడంతో హిమాలయాలు ఎప్పుడు కూడా నిత్యం ఆ మంచుతో కప్పబడి ఉంటాయి. ఆ మంచు మన మీద రాకుండా ఆ హిమాలయాలు కాపాడుతున్నాయండి మనకి. ఆ విధంగా మనకి ఎన్నో రకాలుగా మన భారతదేశాన్ని తీర్చిదిద్దడానికి దేవుడే స్వయంగా రూపకల్పన చేశాడు. మనం దాన్ని ఎలా ఏం చేస్తున్నాం అంటే కలుషితం చేస్తున్నాం. దాన్ని మనకు మంచి సంపద ఇచ్చినట్టు దేవుడికి ఎగనిస్ట్గా మనం పనిచేస్తున్నాం. దేవుడికి చేయవలసిన న్యాయం మనం చేస్తలేదు. దేవుడు మంచి కోరి చేస్తే మనమేమో ఈ కాలుష్యం పెంచుకోవడం, మనమేమో వాతావరణం కాలుష్యం చేస్తున్నాం, నీరు కాలుష్యం చేస్తున్నాం, వ్యవస్థను కాలుష్యం చేస్తున్నాం. మనకి ఏదైతే దేవుడు సంపదకి ఇచ్చాడో దాన్ని మనం పాడు చేసుకున్నాం. ఇలాంటివి పాడు చేసుకునే క్రమంలో దేవుని సంపదను కోల్పోయే అవకాశం ఉంటుంది. దానివల్ల మనకు అకాల వర్షాలు లేకపోతే అనుకోని ఉత్పాతాలు ఎదురయ్యి మనకు ఆఖరికి రైతు బాధపడుతున్నారు. ఆ విధంగా బాధపడ ఉండాలంటే ఇలాంటి సత్సంగాల్లో మా గురుగారు విజయరంగా చెప్పినటువంటి ప్రతి మాట కూడా మీరు పాటించి అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళాలని, మన పశు సంపదను పెంచుకోవాలని, మన వాతావరణ కాలుష్యం తగ్గించుకోవాలని, మన భారతదేశాన్ని దేవుడు ఎలా చూడాలనుకుంటున్నాడో ఆ విధంగా భారతదేశాన్ని ఉంచుకోవాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్. ఈ అవకాశం ఇచ్చినటువంటి గురుగారికి ధన్యవాదాలు.